అందరికీ నమస్తే, వార్తా కబుర్లకి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి ఈ రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నాలు కావచ్చు, అండ్ ప్రతి ఒక్కరిని బూతులతోటి తిట్టేటటువంటి ప్రయత్నాలు కావచ్చు, కులం కార్డులు వాడటం కావచ్చు, కులాలని రెచ్చగొట్టడం కావచ్చు, వీటన్నిటి యొక్క ప్లాన్ బయటకు వచ్చిందనే చెప్పుకోవచ్చు అండి. అంటే చాలా మందికి ఈ ప్లాన్ ఎందుకు చేస్తున్నారు అని అర్థమైందనే చెప్పవచ్చు. అసలు ఏంటి వాళ్ళు ఈ నాటకాలు, ఈ డ్రామాలు, ఈ హైప్ ఎందుకు క్రియేట్ చేస్తున్నారు? ఓకే, తిరుమల లడ్డు యొక్క కల్తీ వ్యవహారం గురించి డైవర్షన్ చేయటం కోసం అనేది ఒక రకమైనటువంటి వాదన. అంటే ఒక రకమైనటువంటి వాదన కాదు, నాణ్యంలో ఒక కోణం అనుకోవచ్చు. ఇక మరో కోణం చూసినట్లయితే ఇంకొక కారణం కూడా ఉందండి. ఆ కారణానికి సంబంధించినటువంటి విశ్లేషణే ఇప్పుడు ఈ వీడియోలో మనం చేసుకోబోతున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఇక నాణానికి ఒక కోణం ఇప్పటి వరకు అందరూ మాట్లాడుతున్నటువంటిదే. తిరుమల లడ్డు కల్తీ వ్యవహారం ఏదైతే ఉందో ఆ కల్తీ వ్యవహారాన్ని డైవర్ట్ చేయటం కోసం, జనాలు మైండ్ని డైవర్ట్ చేయటం కోసం తిట్లతోటి రెచ్చగొట్టి కులాల మధ్య విద్వేషాలను సృష్టించాలి అనేటటువంటి కార్యక్రమం చేపడుతున్నారు అనేది నాణానికి ఒక కోణం. మరొక కోణం కూడా మనం విశ్లేషిస్తామని చెప్పాం కదా, దాని గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాం. మీకు గుర్తుందో లేదో, ఒక 2 days back ఒక వీడియో చేశాను మన ఛానల్లో కూడా. India Today C voter survey విడుదలైంది. విడుదలైన తర్వాత వైఎస్ఆర్సీపీ గ్రాఫ్ పెరగకపోగా తగ్గింది అనేటటువంటి విషయాలన్నీ వెల్లడైనాయి. ఎప్పుడైతే ఈ India Today C voter survey విడుదలైందో, ఆ విడుదలైనటువంటి తర్వాత వైఎస్ఆర్సీపీ నేతలు ఒక్కసారిగా రెచ్చిపోతున్నారండి. అసలు ఎందుకంటే ఇది యాదృచ్ఛికమా రెచ్చిపోవటం, లేక వెనక ఏదైనా పక్కా ప్లాన్ ఉందా అంటే ఈ ప్రశ్నలకి సమాధానం వెతకటానికే ఈ డిస్కషన్ మనం పెట్టింది. ఇప్పుడు ఎప్పుడైతే ఈ India Today C voter mood of the nation survey దేశవ్యాప్తంగా రాజకీయ వాతావరణాన్ని షేక్ చేసిందనే చెప్పవచ్చు. విడుదలైన తర్వాత, ఎప్పుడైతే విడుదలైందో ఆ తర్వాత రాజకీయ వాతావరణం ఒక్కసారిగా షేక్ అయింది. తమిళనాడు, కేరళ, వెస్ట్ బెంగాల్, అస్సాం, పాండిచేరితో పాటు తెలుగు రాష్ట్రాలపై కూడా ప్రజాభిప్రాయాన్ని ఈ సర్వే స్పష్టంగా బయటపెట్టిందండి. అసలు వైసీపీ షాక్ ఎక్కడ తగిలిందో వివరించే ముందు కొన్ని చూద్దాం ఒకసారి. తెలంగాణలో కేసీఆర్కి సంబంధించి గ్రాఫ్ పెరగడమే లేదు అసలు. లాస్ట్ గత ఎన్నికల్లో ఎలాగైతే ఉన్నారో ఇప్పుడు అదే గ్రాఫ్లో ఉన్నారు, అసలు ఏం లేదు వాళ్ళ చరిత్ర. ఇక ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ ఏమైనా పెరిగిందా అంటే లేదండి, పెరగడం లేదు. పైగా రెండు చోట్ల కూడా వారి గ్రాఫ్ డౌన్లో ఉందనేటటువంటి సర్వే చెప్పింది అనమాట.
ప్రత్యక్షంగా ఏపీలో కూటమి కలిసి ముందుకు సాగటం, ప్రభుత్వం వైపు నుంచి కనిపిస్తున్నటువంటి డెవలప్మెంట్స్ కావచ్చు, మరియు జగన్మోహన్ రెడ్డి సోలో పాలిటిక్స్, ఇవన్నీ కూడా డ్రాబ్యాక్గా మారుతున్నాయని c voter survey స్పష్టంగా చెప్పిందండి. ఇదే సమయంలో జగన్ మాత్రం, అంటే సీ ఓటర్ సర్వేకి ముందు జగన్ ఏమేం మాట్లాడే వాళ్ళు అందరికీ తెలుసు. మైక్ దొరికిన ప్రతిసారి కూడా, ఎక్కడికి వెళ్ళినా, ఏ సందర్భానికి వెళ్ళినా, ఏ కార్యక్రమానికి వెళ్ళినా కూడా అక్కడ మైక్ దొరికితే చాలు జగన్ ప్రతిసారి చెప్తున్నటువంటి మాట, నా గ్రాఫ్ పెరుగుతోంది, చంద్రబాబు నాయుడు గారు పడిపోతున్నాడు, నా ఫోటో ఒక్కటి చాలు, నా పేరు ఒక్కటి చాలు ఈసారి అధికారానికి రావటానికి అని చెప్పి తన డప్పు తానే వాయించుకుంటున్నాడు డగడంగ డంగ చెక్కని కదా ఎక్కడ చూసినా. కానీ ఎప్పుడైతే ఈ c voter survey అనేది రిలీజ్ అయిందో, ఆయన ఏదైతే మాట్లాడాడో ఈ మాటలన్నిటికీ కూడా ఆ సర్వే ఒక ప్రశ్న వేసింది. ప్రశ్న వేసినట్లు వాళ్ళు భావించారు. ఇక్కడ అండి అసలు టర్నింగ్ మొదలైంది. ఎప్పుడైతే c voter survey మొదలైందో పార్టీలో డిమోరలైజేషన్ స్టార్ట్ అయింది. అంటే ఈ సర్వేకి ముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూనే ఉన్నారు, నా ఫోటో ఒక్కటి చాలు, నా పేరు ఒక్కటి చాలు, నేను ముందుంటే చాలు, నేను కనపడితే చాలు, నా గ్రాఫ్ ఎక్కడికో పెరిగిపోతుంది అన్నట్లుగా భావించారు. క్యాడర్ని మోటివేట్ చేస్తూ వచ్చారు. అంటే క్యాడర్ అంతా కూడా మోరలైజ్ అయ్యారు, ఓకే నిజమే చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ పడిపోయిందేమో అన్నట్లుగా. కానీ ఎప్పుడైతే c voter survey రిలీజ్ అయిందో వెంటనే క్యాడర్లో డిమోరలైజేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది, పడిపోవటం, వాళ్ళలో ఉండేటటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గిపోవటం మొదలుపెట్టింది. క్యాడర్లో ఒక నిశ్శబ్దమైనటువంటి భయం పట్టుకుంది. ఇంకా మన పరిస్థితి ఇదేనా అనే ఆందోళన కొంతమందిలో వెలుగెత్తిందండి. అదే సమయంలో ఒక్కసారిగా వరుసగా ఏం జరిగింది అనేది మీరు చూశారు. c voter survey తర్వాత పేర్ని నాని తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేయటం, జోగి రమేష్ రెచ్చగొట్టేలాగా హెచ్చరికలు చేయటం, అంబటి రాంబాబు సభ్య సమాజం తలదించుకునేలాగా మాట్లాడటం, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని బూతులతోటి వ్యంగ్యంగా బూతులతోటి కించపరిచేలా మాట్లాడటం, రాష్ట్రమే తలదించుకునే స్థాయికి మాట్లాడారు. ఇవన్నీ యాదృచ్ఛంగా జరిగాయా అంటే, ఇవన్నీ అనుకోకుండా జరిగాయా అంటే కాదండి. ఒక ప్లాన్ ప్రకారమే టీడీపీ క్యాడర్ను ప్రొవోక్ చేయడానికే ఇదంతా జరిగింది అని చెప్పవచ్చు. ఎందుకంటే రెచ్చగొడితే ఏదైతే లడ్డూ వివాదం ఉందో ఆ లడ్డూ వివాదం మీద ఇంకా పడిపోతుంది వాళ్ళ గ్రాఫ్. ఆ గ్రాఫ్ పడిపోతే ఇంకా పతనావస్థకి వెళ్ళిపోతామేమోనన్నటువంటి భయంతో రెచ్చగొట్టి ఆ డీవియేషన్ ని కల్పించడం కోసం, టీడీపీ క్యాడర్ని ప్రొవోక్ చేయటం కోసం అన్నమాట. ఫలితం ఏమైంది చూశారు కదా, హింస, ఇళ్లపై దాడులు చేయటం, కార్లు ధ్వంసం చేయటం. ఎందుకంటే ఒకసారి కోపాన్ని రెచ్చగొట్టేలా ఎవరినైనా ఎదుటి మనిషిని రెచ్చగొడితే ఏమవుతుంది, ఆ కోపంలో వాళ్ళు ఏం చేస్తారో కూడా తెలియదు. అలా క్రియేట్ చేశారండి సిచ్యువేషన్ని. అలా క్రియేట్ చేసి తెలుగుదేశం క్యాడర్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడి వాళ్ళని హైప్ క్రియేట్ చేశారు. పరిస్థితులు చేయి దాటిపోయే స్థితికి తీసుకొచ్చారు. అలా తీసుకురావటం వల్లనే వైసీపీ క్యాడర్ పైన దాడులు, వాళ్ళ ఇళ్ల పైన దాడులు, అదేవిధంగా భారీగా ధ్వంసం చేయటం, పోలీసుల మీద కూడా దాడులు, ఇవన్నీ కూడా కారణం ఏంటంటే ఇవన్నీ రెచ్చగొట్టాలి. ఆ జనాల్లో ఏదైతే వీళ్ళపైన ద్వేషం గ్రాఫ్ పడిపోయిందో ఆ గ్రాఫ్ని ఇదిగో టీడీపీ వాళ్ళు చేస్తుంది రౌడీ రాజకీయం అని చెప్పి క్రియేట్ చేయటం కోసం టీడీపీ వాళ్ళ మీద ఒక రకమైనటువంటి హేయ భావాన్ని, కోపాన్ని కలిగించడం కోసం రాష్ట్ర ప్రజల్లో ఈ రకమైనటువంటి టాక్టిక్స్ అనుకోవచ్చు. అంటే డైవర్షన్ ప్రాక్టీస్, రివర్స్ గేమ్ అనమాట. ఇలాగా ప్లే చేయటం జరిగింది. ఇక్కడ ఒక కీలక ప్రశ్న అయితే వస్తుందండి. రాష్ట్రం ఇప్పటిప్పుడే స్టేబుల్ అవుతుంది వాస్తవానికి, డెవలప్మెంట్ దిశగాను, రాష్ట్రాల్లో పారిశ్రామికంగా పెట్టుబడులు రావడంలోను వీటిలో రాష్ట్రం ఇప్పుడిప్పుడే స్టేబుల్ అవుతుంది, ఇన్వెస్టర్లు కూడా వస్తున్నారు, అమరావతిపై నమ్మకం పెరుగుతూ ఉంది ఇప్పుడిప్పుడే. ఇలాంటి టైంలో law and order issue create చేస్తే లాభం ఎవరికండి? స్పష్టంగా ఒకటే లాజిక్ కనిపిస్తుంది, ప్రభుత్వాన్ని డిఫేమ్ చేయటం, ప్రభుత్వం మీద జనాలకి ఒక రకమైనటువంటి ఈర్ష్యాభావాన్ని కలగజేయటం, కూటమిని అన్స్టేబుల్గా చూపించడం, తద్వారా రాజకీయంగా లాభం పొందటం. ఇది వైఎస్ఆర్సీపీ పార్టీకి మన జగన్మోహన్ రెడ్డి గారికి కొత్త ఏమీ కాదండి. ప్రత్యేక హోదా సెంటిమెంట్ని అడ్డం పెట్టుకున్నారు ఒకప్పుడు రాజకీయాల్లో గెలవటం కోసం. వివేకానంద రెడ్డి గారి హత్య అడ్డం పెట్టుకొని హత్య రాజకీయాలు చేశారు. తుని రైలు ఘటన ఏదైతే ఉందో ఆ తుని రైలు ఘటనను అడ్డం పెట్టుకొని ఒక రకమైనటువంటి గేమ్ ప్లే చేసి టీడీపీ పార్టీ మీద బురద చల్లారు. ఇవన్నీ గతంలో మనం చూసినవే. గతంలో మనం చూసినటువంటి దాన్ని ఇప్పుడు కూడా మనం నమ్ముతున్నామా అంటే వాస్తవానికి గతం కన్నా కూడా ఇప్పుడు సోషల్ మీడియా చాలా స్ట్రాంగ్గా ఉందండి. నిజాన్ని ఎప్పటికప్పుడు నిర్భయంగా పైకి చెప్పేటటువంటి వాళ్ళు ఎక్కువైపోయారు. అందుకే ఇప్పుడు కూడా గతంలో లాగానే c voter survey తర్వాత ఈ వరుస ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి అంటే దీని వెనక చాలా పెద్ద కుట్ర ఉందా లేదా అన్నది ప్రభుత్వం చాలా సీరియస్గా తవ్వాల్సినటువంటి అంశం, చాలా సీరియస్గా ఆలోచించాల్సినటువంటి అంశం. ఎందుకంటే రాష్ట్ర శాంతి రాజకీయ ఆటల బలైపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి భద్రతలు ఈ రాజకీయ ఆటల్లో బలైపోతే నష్టపోయేది రాజకీయ నాయకులు కాదండి, సాధారణ ప్రజలు. కాబట్టి దీనిపైన ప్రజలు ఆలోచించాలి. దీనిపైన రాష్ట్రంలో ఉన్నటువంటి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కూడా ఆలోచించాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి భద్రతలు ఈ రాజకీయ క్షుద్ర ఆటలకు బలైపోతే నష్టపోయేది సామాన్య ప్రజలు మాత్రమే. దీనిపైన మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి వైసీపీ కుట్రల నుంచి ప్రజలు అప్రమత్తంగా ఆలోచించి ప్రతి ఒక్కటి కూడా మాట్లాడితే బాగుంటుంది. ఆలోచించి ఎవరి తప్పు ఎవరి ఒప్పు అని అనలైజ్ చేసుకోగలిగితే బాగుంటుంది. ఇది ఈరోజు విశ్లేషణ. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. తిరిగి నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు సెలవు. జై హింద్.